Hi friends, welcome back to Krishnaveni kitchen. ఈరోజు నేను క్యారెట్తో ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీంట్లో నేను డ్రై ఫ్రూట్స్ కూడా డిఫరెంట్గా వేసాను, నేతిలో వేయించకుండా చాలా డిఫరెంట్గా వేసాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. క్యారెట్ని ఇలా పొడుగ్గా తురుము పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా పండు ఖర్జూరాల్ని, ఎండు ఖర్జూరాల్ని అవి నాలుగు అవి నాలుగు కట్ చేసుకొని ఉంచుకోవాలి. జీడిపప్పు, బాదం, కిస్మిస్, కొన్ని అక్రూట్స్ ఇవన్నీ కలిపి సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. కిస్మిస్ డైరెక్ట్గా అంతే వేసేసుకోవచ్చు, బాదం పప్పులు కూడా అంతే వేసేయచ్చు, తొక్క తీయక్కర్లేదు. వీటిని ఒక 2 స్పూన్స్ హనీలో ఈ విధంగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇది మొత్తం హనీ అనమాట. హనీలో ఇవన్నీ నానబెట్టుకొని ఇలా ఉంచుకుంటే ఒక పావు గంట సేపు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం పంచదార అయినా వేసుకున్నా బెల్లం వేసుకున్నా కానివ్వండి చాలా తక్కువ మోతాదులో పడుతుంది. ఇవన్నీ కూడా మనకి మంచి విటమిన్స్ ఉంటాయి అన్నమాట వీటన్నిటిలో కూడా. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను పెద్ద బాండి తీసుకున్నాను. మనం ఇలాంటి హల్వాస్ చేసుకునేటప్పుడు కొంచెం పెద్ద బాండీలో అయితే తిప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇందులో నెయ్యి వేసుకోవాలి. మనం ఫస్ట్ వేసిన నెయ్యి అండి, ఇంకా నెక్స్ట్ వేయక్కర్లేదు. ఫస్ట్ వేసిన నెయ్యేనండి, మనకి ఇంకా నెక్స్ట్ నెయ్యి అనేది వేయని అవసరం లేదు. ఈ తురుము పెట్టుకున్న క్యారెట్ మొత్తాన్ని ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవటంలోనే మనకి టేస్ట్ బాగుంటుంది. బాగా కలుపుకోవాలి, నెయ్యి మొత్తం కలిసిపోయేలాగా క్యారెట్లో. ఇది మొత్తం కొంచెం మగ్గి మనకి కొంచెం తగ్గిద్ది అనమాట. ఇప్పుడు ఎంత వేసామో అందులో కొంచెం తగ్గిద్ది మనకి వేగిన తర్వాత. ఇది మొత్తం వేగిన తర్వాత అప్పుడు పాలు వేసుకోవాలి.
స్మెల్ బాగా వస్తుంది మా.
నేతిలో వేయించుతున్నాం కదా, అందుకని స్మెల్ బాగా వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట.
మ్మ్.
ఇది మనకి వేగిపోయింది. ఇప్పుడు మనం పాలు కూడా వేసుకుందాం ఇందులో.
వన్.
పాలు పోసుకున్న తర్వాతే ఇలా బాగా కలుపుకోవాలి. క్యారెట్ మనకి పాలలో తొందరగానే ఉడికిపోతుందండి. మనకి క్యారెట్ కూరే 10 మినిట్స్లో మగ్గిపోతుంది. మనం ఆల్రెడీ ఇందులో పాలు పోసాం కాబట్టి పాల వల్ల కూడా తొందరగా ఉడికిపోతుంది అనమాట క్యారెట్. క్యారెట్ మొత్తం పాలు పీల్చుకునేదాకా వెయిట్ చేయాలి. చాలా ఈజీ అండి క్యారెట్ ఈ స్వీట్ చేయటం. క్యారెట్ని పాలల్లో బాగా ఉడకనియాలండి. మనం పోసిన అర లీటర్ పాలు అస్సలు ఉండవన్నమాట. ఇందులో కోవాలాగా తయారైపోతుంది లాస్ట్కి వచ్చేటప్పటికి. క్యారెట్ మొత్తం పాలు పీల్చుకోవాలండి. 10 నిమిషాలు పడుతుంది ఉడకటానికి. ఈలోపు మనము ఒక కుంది బెల్లాన్ని సగం ముక్క కట్ చేసుకొని నీళ్ళు పోసుకొని కరగబెట్టుకొని వడగట్టుకొని ఉంచుకోవాలండి. అది కూడా కొంచెం నీళ్ళు పోసుకోవాలి. మనం తీసుకుంది బెల్లం కూడా కొంచెమే కాబట్టి అది సరిపోతుంది అనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఒకసారి. ఫస్ట్ వేసుకోగానే ఇలా కచ్చపచ్చగా వస్తుందండి మనకి. ఇందులో మనం కొద్దిగా పాలు వేసుకొని మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి. కొంచెమే వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా రాకూడదండి, ఇలా కచ్చపచ్చగా వస్తేనే బాగుంటుంది. క్యారెట్ని ఒకసారి కలుపుకుందాము. పాలు అస్సలు కనిపించట్లేదు చూడండి, మొత్తం పీల్చేసుకుంది క్యారెట్, అస్సలు కనిపించట్లేదు పాలు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం వడబోసుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసుకోవాలి మొత్తం. నేను అరకిలో క్యారెట్ తీసుకున్నానండి. అరకిలో క్యారెట్కి మనం డ్రై ఫ్రూట్స్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి బెల్లం కూడా కొంచెమే తీసుకున్నాను. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని, డ్రై ఫ్రూట్స్ పేస్ట్ మొత్తాన్ని క్యారెట్లో వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేలాగా. ఇప్పుడు కొంచెం కొంచెం లూజ్ వచ్చేస్తుంది. బెల్లం పాకము, డ్రై ఫ్రూట్స్ పేస్ట్ మొత్తం కలిసిపోయి డ్రై అయిపోయేలాగా మగ్గించుకోవాలి దీన్ని.
ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మొత్తం డ్రై అయిపోయింది చూసారండి. బెల్లము పేస్ట్ మొత్తం కలిసిపోయింది. ఇది మనకి చాలా వరకు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది మనకి 3 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు నేను స్టవ్ కూడా ఆపేస్తున్నాను. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, క్యారెట్తో వెరైటీగా స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మా లేటెస్ట్ వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. కొత్తగా చూసిన వారైతే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. Thank you.